ఆటగాళ్ల ఫిట్నెస్ సమస్య టీమిండియాను వెంటాడుతుంది. ఎవరు ఎంత ఫిట్గా ఉన్నారో ఖచ్చితత్వంగా తెలుసుకోలేకపోతున్నారు. కొందరైతే పెయిన్ కిల్లర్లను తీసుకుని మ్యాచ్లోకి బరిలోకి దిగుతున్నారని వార్తలు కూడా ఊపందుకున్నాయి. తాజాగా ఇంగ్లాండ్ టూర్ని గమనిస్తే మనోళ్ల ఫిట్నెస్ ఎంత తక్కువ స్థాయిలో ఉందో అందరికీ తెలిసిందే. దీనికి బుమ్రానే ఉదాహరణ. ఈ నేపథ్యంలో భారత జట్టు ఫిట్నెస్ విషయంలో బీసీసీఐ సరికొత్త ప్రమాణాలను నెలకొల్పబోతుంది. ఇందులో భాగంగా రబ్బీ ఆటగాళ్లను పరీక్షించే బ్రాంకో టెస్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. టీమిండియా కొత్త ఫిట్నెస్ కండిషన్ కోచ్ అండ్రియన్ లేరు ఈ టెస్టును ప్రవేశపెట్టగా చీఫ్ కోచ్ గౌతమ్ గంభీర్ దీనికి మద్దతు ప్రకటించాడు. తాజాగా జరిగే ఫిట్నెస్ టెస్టులో యోయో టెస్టుతో పాటు బ్రాంకో టెస్టు కూడా పాస్ అవ్వాలి. దీంతో పాటు 2 కిలోమీటర్ల టైం ట్రయల్ ను అధిగమించాల్సి ఉంటుంది. ప్లేయర్ల సత్తువ, వేగంతో పాటు కార్డియో వాస్కులర్ కండిషన్ ను కొలిచేందుకు గాను రూపొందించిన తీవ్రమైన రన్నింగ్ డ్రిల్ ఇది. ఆటగాళ్ల శరీరానికి, మైండ్ కు సవాల్ విసురుతుంది. క్రికెటర్ ఫిట్నెస్ లోని సూక్ష్మమైన లోపాలు కూడా ఈ టెస్టులో బయటపడతాయి. బ్రాంకో టెస్టులో 20, 40, 60 మీటర్ల షటిల్స్ ఉంటాయి. ప్రతి దూరాన్ని 5 సెట్ల పాటు విరామం లేకుండా పూర్తి చేయాలి. అంటే 1కి 5 సార్లు చొప్పున మొత్తం 15 సార్లు, అంటే 1200 మీటర్ల దూరాన్ని ఆగకుండా పరిగెత్తాలి. దాన్ని 6 నిమిషాల్లోనే పూర్తి చేయాలి. ఇలా బ్రాంకో టెస్టులో ఆటగాళ్లు ఫిట్నెస్ లో నిరూపించుకుంటేనే జట్టుకు ఎంపికయ్యే అవకాశాలు ఉంటాయి.